karthika మాసము సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుండి sathupalli డిపో మేనేజర్గా sathupalliలో ఉన్నటువంటి భక్తులందరికీ, సర్వజనుల అందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. karthika మాసం సందర్భంగా మేము అక్టోబర్ 22 నుంచి karthika మాసం స్టార్ట్ అవ్వబోతుంది. సో దాని సందర్భంగా అక్టోబర్ 26వ తారీఖు నాడు అండ్ నవంబర్ 2, 9, 16 డేట్లలో 4 వారాలలో 4 ప్రతి karthika సోమవారం రోజు సాయంత్రము, ప్రతి ఆదివారం సాయంత్రము 9 గంటలకి sathupalli డిపో నుండి pancharama అండ్ annavaramకి ప్రత్యేక స్పెషల్ బస్సులు మేము ఏర్పాటు చేసినాము. మీ యొక్క రిక్వైర్మెంట్ ప్రకారం ఇంకా అడిషనల్గా వెహికల్స్ కావాలన్నా మేము అదనపు వెహికల్స్ని మేము ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఈ karthika మాసంలో శివుని భక్తులు ఎవరైతే ఉంటారో సో అట్టి భక్తులు ఆ యొక్క పంచారామాల టెంపుల్స్ని అండ్ annavaramని దర్శించుకొని శివ అనుగ్రహాన్ని పొందాలని ఈ sathupalliలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రయాణికులని నేను కోరుకుంటున్నాను, భక్తులని కోరుకుంటున్నాను. సో మరి ఇట్టి అవకాశాన్ని మేము ఏర్పాటు చేసినాం కాబట్టి మరి ప్రతి సోమవారం రోజు మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా karthika పౌర్ణమి రోజు కూడా మళ్ళీ ప్రత్యేకంగా మేము బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. నవంబర్ 4వ తారీఖు karthika పౌర్ణమి రోజు కూడా మీరు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేయాలని పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ మా యొక్క సర్వీస్ని ఎల్లవేళలా ఇలానే ఆదరించు ముందు ముందుకు తీసుకువెళ్ళాలని, ప్రయాణికులే దైవంగా భావించేటువంటి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మా సంస్థని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.